కాసేపట్లో ప్రజా భవన్ పేలిపోతుందంటూ అగంతకుడు ఫోన్ చేయడం కలకలం రేపింది. హైదరాబాద్లోని ప్రజాభవన్కు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. అక్కడ బాంబు ఉన్నట్లు పోలీస్ కంట్రోల్ రూమ్కు ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. వెంటనే ప్రజా భవన్ వద్దకు బాంబు స్క్వాడ్ సిబ్బంది చేరుకుని తనిఖీలు చేపట్టారు. ప్రజాభవన్ను క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం బాంబు లేదని తేల్చి చెప్పారు. అది ఫేక్ కాల్ అని తేల్చారు. కాసేపట్లో ప్రజా భవన్ పేలిపోతుందంటూ అగంతకుడు ఫోన్ చేయడం కలకలం రేపింది. హైదరాబాద్లోని ప్రజాభవన్కు బాంబు బెదిరింపు కాల్ వచ్చింది. అక్కడ బాంబు ఉన్నట్లు పోలీస్ కంట్రోల్ రూమ్కు ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. వెంటనే ప్రజా భవన్ వద్దకు బాంబు స్క్వాడ్ సిబ్బంది చేరుకుని తనిఖీలు చేపట్టారు. ప్రజాభవన్ను క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం బాంబు లేదని తేల్చి చెప్పారు. అది ఫేక్ కాల్ అని తేల్చారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉషా ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. చెప్పండి ఉషా, అసలు కాల్ చేసింది ఎవరో గుర్తించారా?
కవిత, హైదరాబాద్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఉన్నటువంటి ప్రధాన కార్యాలయానికి గుర్తు తెలియని ఆగంతుకుడు కాల్ చేసి కాసేపట్లో ప్రజా భవన్ కూలిపోతుంది అన్న కోణంలో ఒక ఫేక్ కాల్ చేసినట్టుగా అయితే పోలీసులు కాసేపటి క్రితమే గుర్తించడం జరిగింది. వెంటనే అప్రమత్తమైనటువంటి అధికారులు అక్కడికి వెళ్లి మొత్తం కూడా సోదాల్లో భాగంగా జల్లెడ పట్టగా, ఏదైతే బాంబు స్క్వాడ్ సహాయంతో మొత్తం కూడా జల్లెడ పట్టగా అక్కడ ఎలాంటి ఆనవాళ్లు బాంబుకు సంబంధించి పోలీసులకి లభ్యం కాలేదు. వెంటనే కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఉన్నటువంటి మొత్తం డిపార్ట్మెంట్లు ప్రతి ఒక్కరిని కూడా అలర్ట్ చేయడం కూడా జరిగింది. ఈ మొత్తం కూడా ఈ కాల్ కి సంబంధించి కూడా సిసిఎస్ పోలీసులు అలర్ట్ అయ్యారు. వెంటనే ఆ కాల్ కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ప్రజా భవన్ దగ్గర ఉన్నటువంటి మొత్తం కూడా పరిశీలించినటువంటి బాంబు స్క్వాడ్ సిబ్బంది అక్కడ ఏమీ లేనట్టుగా నిర్ధారించారు. ప్రస్తుతం అయితే ఇది ఫేక్ కాల్ గా అయితే తేటతెల్లమైనట్టుగా తెలుస్తుంది. మొత్తానికి చూసుకున్నట్టయితే ఈ ఫేక్ కాల్ చేసినటువంటి వ్యక్తి ఎవరా అన్న కోణంలో అయితే పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు అధికారులు. అబిత,
ఉషా, ఈ కాల్ను ఒక ఆకతాయి చర్యగా పరిగణిస్తారా లేదంటే ఏదైనా పొలిటికల్ ఇంటెన్షన్తో ఉందా?
ఖచ్చితంగా ఇది రెండు ఆస్పెక్ట్స్ లో అయితే పోలీసులు కూడా విచారించే అవకాశం ఉంటుంది. ఏదైతే ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే కమాండ్ కంట్రోల్ సెంటర్ కి పర్యటించారు కాబట్టి ఈ కాల్ కి సంబంధించి ఏదైతే ఈ గుర్తు తెలియని ఆగంతకుడు ప్రజా భవన్ కూలిపోతుంది అన్న కోణంలో ప్రజాభవన్ లో బాంబు బెదిరింపు కాల్స్ ఏదైతే వచ్చాయో దీనికి సంబంధించి కూడా ఏదైతే ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలాగా ఇలాంటి చర్యలు కూడా చేపట్టాలన్న కోణంలోనే ప్రతిపక్ష నేతలు ఏమైనా చేస్తుంటారన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దీన్ని దర్యాప్తు చేయడానికైతే పోలీస్ అధికారులు ఆ ఆగంతకుడు ఎవరా అన్న కోణంలో ఆ కాల్ ని ట్రేస్ అవుట్ చేయడానికైతే నిమగ్నమైనట్టుగా తెలుస్తోంది. ఆ ఆగంతకుడిని కస్టడీలోకి తీసుకున్నట్టయితే మరింత సమాచారం, ఈ ఫేక్ కాల్ వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంటి, ఈ ఫేక్ కాల్ చేయడానికి ఇతను ఎందుకు పూనుకున్నారు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేయడానికి అయితే రంగం సిద్ధం చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఈ ఫేక్ కాలర్ ఎవరా అన్న కోణంలో అయితే ట్రేస్ అవుట్ అయితే చేసే పనులు అయితే సిసిఎస్ పోలీసులు నిమగ్నమై ఉన్నట్టుగా తెలుస్తోంది.
Right, thank you Usha.